కోనసీమ పెళ్లిళ్ల వెంకన్నగా పేరుగాంచిన అమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా శుక్రవారం ఉదయం తొమ్మిది యాభై నాలుగు నిమిషాలకు శ్రీ స్వామివారిని అమ్మవార్లను పెండ్లి కుమారుడు మరియు పెండ్లి కుమార్తెలను చేశారు. ముత్తైదువులు పసుపు కొట్టుట కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో ఎర్ర వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నిన్న గురువారం నుంచి మొదలైన కళ్యాణ మహోత్సవాలు ఈ నెల పదమూడవ తేదీ వరకు జరుగుతాయని, అందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామన్నారు. కళ్యాణం రోజున స్వామివారి కళ్యాణ తలంబ్రాలు ప్రతి భక్తునికి అందే విధంగా ఏర్పాటు చేస్తామన్నారు. ఏడవ తేదీ ఉదయం ఎనిమిది యాభై ఎనిమిది నిమిషాలకు నిర్వహించనున్న స్వామివారి కళ్యాణంలో కళ్యాణదాతలు గతంలో తలంబ్రాల కోసం మూడు కిలోలు మంచి ముత్యాలు అందించేందుకు ముందుకు వచ్చారని చెప్పారు. అలాగే ఎనిమిదో తేదీన ఉదయం నుండి రాత్రి వరకు దేవస్థానంలో స్వామివారి తీర్థం అత్యంత వైభవంగా జరుగుతుందని, అదే రోజు సాయంత్రం స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు.
వెంకటేశయ్య. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అమలాపురం పట్టణంలో మరియు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం శ్రీ స్వామివారి దేవాలయంలో కళ్యాణ మహోత్సవంలో దివి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో వైభవంగా జరుగుతుంది. మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది నలభై తొమ్మిది నిమిషాలకు విఘ్నేశ్వరం మీద కట్టుకట్టుట పందిరిరాట ముహూర్తం జరిగింది. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం తొమ్మిది యాభై నాలుగు నిమిషాలకు శ్రీ స్వామివారి అమ్మవారి. ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు యాభై ఒక నిమిషాలకు ఎదురు సన్నాయి మేళం, అనంతరం సాయంత్రం విశ్వకేశన పూజ, పుణ్యవచనం మరియు అంకురార్పణ ధ్వజారోహణ జరిగింది. ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఎనిమిది యాభై ఎనిమిది నిమిషాలకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగును. సాయంత్రం ఏడు పదిహేను నిమిషాలకు గరుడ వాహనం గ్రామోత్సవం జరుగును. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు సోమవారం రథోత్సవం మరియు తీర్థం జరుగును. తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు పొన్నవాహన గ్రామోత్సవం జరుగును. పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం నాలుగు గంటల పదిహేను పది నిమిషాలకు సదస్యం మరియు పండిత సత్కారము అనంతరం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఆలయ కోనేరు వద్ద శేషవాహనంపై తెప్పోత్సవము అనంతరం అశ్వగంధర్వ వాహనంపై గ్రామోత్సవం జరుగును. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు హనుమంతు వాహనం గ్రామోత్సవం జరుగును. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలకు పూర్ణాహుతి మరియు చక్రస్థానము జరుగును. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు తిరుమంజన సేవ, బుక్కావత్సవము, శ్రీ స్వామివార్ల అమ్మవార్ల ఉయ్యాల సేవ ఉత్సవం అనంతరం శ్రీ పుష్పోత్సవం జరుగును. శ్రీ స్వామివారి కళ్యాణంలో జరుగు తీర్థప్రసాదములు, పులిహార ప్రసాదం, అన్నదానం శ్రీ స్వామివారి కళ్యాణం రోజున భక్తులకు భక్తులకు గ్రామస్తులకు అందరికీ భోజన సౌకర్యం.